Hi friends, welcome back to S K sixteen agriculture channels. మీ అందరైతే ఈ వీడియోలో చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్ రాజాం సంత. ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఈ సంత గురించి మీకు తెలిసిందని. ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఈ సంతకైతే అన్ని యానిమల్స్ అయితే వస్తాయి. దుక్కు దున్నే పశువులు, ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు అయితే అన్నీ అయితే వస్తాయి. మన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో అయితే కొంచెం పెద్ద సంత ఇది. అలమండ తర్వాత ఇదే పెద్ద సంత. మీరైతే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. రిక్వెస్ట్ చేసి చేస్తున్నాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు దూడల సంతకైతే వచ్చాము. సంతలో అయితే ఈ ఏరియాలో అయితే ఆవు దూడలు అయితే అమ్ముతారు. జెర్సీ, హెచ్ఎఫ్ క్రాసులు కూడా వస్తాయి. ఈ దూడ అయితే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై వేలు. దగ్గర వన్ ఇయర్ అయితే ఉంటుంది. H F Jersey mixing, pure H F కాదు. ఇలాంటి దూడలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ జెర్సీ అయితే ఎక్కువైతే వచ్చాయి ఈ వారం. అంటే మేపుకోవడానికి అయితే మంచి ఆవు పడ్డలు అయితే వచ్చాయి. ఇక కట్నం కూడా ఇట్లా ఉంటాయి, కొన్ని కొన్ని కట్నం కూడా ఉంటాయి. హెచ్ఎఫ్ చూడండి, ఇది హెచ్ఎఫ్ మంచి క్వాలిటీ. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, థర్టీ థౌజండ్ చెప్తున్నాను, ముప్పై వేలు. హెచ్ఎఫ్ దగ్గర వన్ ఇయర్ దాటిపోయి ఉంటుంది, మంచి క్వాలిటీ. ఇంకా కట్టలేదని చెప్తున్నారు, జత అయితే కట్టలేదని చెప్తున్నారు. మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇవన్నీ ఆవు దూడలని, ఆడదూడలని. ఇక్కడ నుంచి అయితే గిత్తలు గిత్త దూడలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ప్యూర్ నాట్లు. యావైతే చూడండి కొన్నారని చెప్తున్నారు, థర్టీ థౌజండ్కి ముప్పై వేలు కొన్నారని చెప్తున్నారు. నాటు జెర్సీ మిక్సింగ్ ఫ్రెండ్స్, ప్యూర్ కాదు మిక్సింగ్, ప్యూర్ నాటు కాదు, ప్యూర్ జెర్సీ కాదు మిక్సింగ్. ఈ వారం అయితే మీకు అన్ని దేశీయ ఆవులు అయితే వీటిలో చూపించాలనుకున్న ఫ్రెండ్స్. ఇది చూడండి, జెర్సీ దేశీ మిక్సింగ్ రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా దగ్గర ఇంకా ట్వంటీ డేస్ అయితే వేయడానికి అయితే టైం అయితే పక్కా ఉందని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలిసిందని, బేరం అయితే మన వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే హైట్గానే ఉంది, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది.
ఏదైతే చూడండి ఫ్రెండ్స్, ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ నాటు అయితే కాదు, క్రాసు నాటు, కొంచెం జెర్సీ నాటు మిక్సింగ్ అయింది. ఇది గత ఈతలోనైతే నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. పొద్దున్న నాలుగు, సాయంత్రం నాలుగు చొప్పున. ఇది కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇది కూడా దగ్గర ట్వంటీ డేస్ పైన అయితే ఇవ్వడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ క్రాస్. ఇది Jersey Sahiwal mixing, first lactation. Rate అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇంకొక టెన్ డేస్లో వేయడానికి అయితే రెడీగా ఉంటుంది. ఆవు అయితే చాలా హైట్గానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే చెప్పలేదు. బేరం అయితే అవుతుంది ఫ్రెండ్స్, చెప్పినంత కాదు, బేరం అటు అయితే అటు ఇటు అయితే అవుతుంది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఆవు అయితే హైట్గానే ఉంది. చూడండి, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ సాహివాల్ కాదు, మిక్సింగ్. ఈ ఆవులైతే చూడండి ఫ్రెండ్స్, మూడు అయితే తెచ్చారు. చాలా పెద్ద ఆవులు, గిర్రు, ప్యూర్ గిర్రు. సెకండ్ లాక్టేషన్ కానీ థర్డ్ లాక్టేషన్ కానీ ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే చూడిది, ఇంకా దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్లో ఎండడానికి అయితే రెడీగా ఉందని చెప్తున్నారు. రేట్ అయితే తొంభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది బాగా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు, మరీ ఎక్కువ రేట్ చెప్తున్నారు. పాలు అయితే ఏడు ఏడు చొప్పున రోజుకు పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు వాళ్ళు. రేట్ అయితే తొంభై వేలు చెప్తున్నారు. చూడండి, పక్కన ఆడదోటతో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఈ పక్కన ఉన్నది ఇది ఎనభై వేలు చెప్తున్నారు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆడ ఈ ఆవు అయితే సాహివాలును గిరి mixing friends, first lactation. Rate అయితే ఎనభై వేలు చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తున్న విషయం అయితే చెప్పట్లేదు. ప్రజెంట్ అయితే ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు. మామూలు జున్ను పాలు అయితే ఐదు నాలుగు అలాగ ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ఎనభై వేలు చెప్తున్నారు. రేట్లు అయితే బాగా ఎక్కువ చెప్తున్నారు. వాళ్ళు అక్కడ వీరగొట్టం నుంచి తీసుకొచ్చారని చెప్తున్నారు, ఆ ఏరియా నుంచి అయితే తేవడం అని చెప్తున్నారు. పక్కన ఉన్న ఇంకోటి అది కూడా ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు, దానికి దూడలేదని చెప్తున్నారు. అది రేట్ అయితే అరవై వేలు చెప్తున్నారు. అది కూడా గిర్రి సాహివాల్ మిక్సింగ్. ఇంకా మొత్తం మూడు కూడా కంబైన్డ్ మీద అయితే మంచి రేట్ అయితే ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. క్వాలిటీ వైజ్ అయితే బాగున్నాయి, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు. గిరి అయితే బాగుంది ఫ్రెండ్స్, ప్యూర్ గిర్రు. దీంట్లో ఎటువంటి అయితే తేడా అయితే లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. లేదు మొత్తం కంబైన్డ్ మీద అయితే రేట్ అయితే సెట్ అయితే ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి, ఇది ప్యూర్ not ఆవు, దేశీ ఆవు, మరీ షార్ట్ అయితే కాదు, ఎత్తైన ఆవే, ఆడదోటతో ఉంది ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. రేట్ అయితే ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. ఈయనైతే వన్ వీక్ అవుతుంది చెప్తున్నారు. ప్రజెంట్ అయితే two and half two and half రెండున్నర రెండున్నర చొప్పున రోజుకి ఐదు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే నెమ్మదిగానే ఉంది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు, ప్యూర్ not ఆవు.
ఆడదూడ ఆవు అయితే పొదుగులో చేయితే చాలా సాధు నెమ్మదిగా అయితే ఉంది. ఆ రోజుకైతే ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఇరవై ఎనిమిది వేలు కాకుండా మనం ఇంకా బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు అని చెప్పడం అయితే నాకైతే తెలిసింది. కాబట్టి మనకు కావాలనుకుంటే బేరం అయితే చేసుకోవచ్చు. ఈ వారం అయితే రేట్లు అయితే ఎక్కువ చెప్పినా కూడా రీజనబుల్గా ప్రైజ్లు ఉన్నాయి. దేశీయ ఆవులు అయితే ఎక్కువ వచ్చాయి. మీరైతే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. లైక్ అయితే మాత్రం మర్చిపోవద్దు. కంపల్సరీ లైక్ అయితే బాగుంది. ఆవు అయితే నాటు ఆవు అయితే మంచి లక్షణాలు ఉన్నాయి. ఎటువంటి సుడి తప్పులు కూడా లేవు. ఇదైతే చూడండి ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే మనకి ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా మీడియం సైజు, మరీ హైట్ అయితే కాదు, మీడియం సైజు ఆవు. గిత్త దూడ ఫ్రెండ్స్. ఈయనైతే టూ డేస్ అవుతుందని చెప్తున్నారు. పాలు అయితే రోజుకి మూడు లీటర్ల పాలు ఇస్తుంది, లీటర్న్నర లీటర్న్నర చొప్పున. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. మంచి మిల్కింగ్ వైజ్ అయితే అయితే ఉంది. ఆవు అయితే పాలు తెలుపుతూ ఉంది. దీనికి కూడా సుడైతే ఎటువంటి తప్పు అయితే లేదు. ఆవు అయితే నెమ్మదిగానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు, గిత్త దూడ ఫ్రెండ్స్. ఇది పాలు అయితే తక్కువ అయితే ఇస్తుంది. ప్రజెంట్ మూడు లీటర్లు రోజుకైతే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే బాగా ఎక్కువ చెప్తున్నారు, ముప్పై వేలు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ అయితే బాగుంది. ఫస్ట్ లాక్టేషన్. దేశీ ఆవులు అయితే ఈ వారం ఎక్కువైతే రాజాం సంతకైతే రావడం అయితే జరిగింది. ఈ ఆవు అయితే చూడండి చాలా పెద్ద ఆవు, నలభై వేలు అయితే చెప్తున్నారు. ఇది దగ్గర మూడు ఈతలు అయితే ఉంటుంది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. దేశీ ఆవు. పాలు అయితే ఓ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా ఈనడానికి అయితే దగ్గర పది రోజులు అయితే టైం అయితే ఉంటుంది. ఆవు అయితే చాలా హైట్గా అయితే ఉంది. దగ్గర ఆరు అడుగుల హైట్ అయితే ఉంది ఆవు. చాలా పెద్ద ఆవు. ఇంకా వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా బేరం అయితే చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడడానికి అయితే బాగా ఉంది ఆవు. పొదుగు ఆవు అయితే నెమ్మది అంతా బాగుంది. ఆవు అయితే హైట్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. ఇక మనం బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చు మేబీ.
ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆవులు కావాలనుకుంటే కంపల్సరీ అయితే నాకైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఒంగోలు మిక్సింగ్ ఆవైతే సంతలోనే ఏనేసింది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. నాలుగు రూములు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఆవు. చూడడానికి అయితే చాలా బాగుంది. పొదుగు సైజు క్వాలిటీ వైజ్ కూడా బాగుంది ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది గిర్రు జెర్సీ గిర్రు మిక్సింగ్ కొన్నారని చెప్తున్నారు ఫార్టీ ఫైవ్ థౌజండ్కి, నలభై ఐదు వేలకి. ఆవు అయితే చాలా హైట్గానే ఉంది, చాలా పెద్ద ఆవు. ఇంక దగ్గర ఒక టెన్ డేస్ అయితే వేయడానికైతే టైం అయితే ఉంటుంది పక్క. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది, రెండవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఇది. ఈ ఆవు అయితే చూడండి, ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. దగ్గర ఐదు ఆరు ఈతల ఆవు అయితే ఉంటుంది. జెర్సీ ఆడదోడతోనైతే ఉంది ఆవు. పాలు అయితే పొద్దున్న మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. Old breed old breed animal, మంచి పొదుగు సైజ్ అయితే ఉంది. మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. చూడడానికి అయితే చాలా బాగుంది ఆవు సైజ్ వైజ్, కానీ బాగా ఓల్డ్ బ్రీడ్ దేశీ ఆవు, బలం తక్కువ మీద ఉంది. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇంక చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకోవాలి, తగ్గొచ్చు మ్యాక్సిమం. ఈ ఆవు అయితే చూడండి, ఇది కూడా ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆడదూడ, మొదటి విడత ఆవు. ప్రజెంట్ అయితే రోజుకి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. పొద్దున్న రెండు సాయంత్రం రెండు చొప్పున నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది కూడా ప్యూర్ not ఆవేని, దీనికి కూడా ఎటువంటి సుడి తప్పు అయితే లేదు. చూడండి, ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. నవనలుపులు కూడా ఉన్నాయి ఆవుకి. మట్టి నలుపు, డెక్క నలుపు, తోక నలుపు అయితే బా అన్నీ ఉన్నాయి నవనలుపులు.
ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది ప్యూర్ నాటావు. ఇంకా ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఇంకా ఈయన అయితే త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది కంపల్సరీ. ఆవు అయితే చాలా నెమ్మదిగా కుదురుగా అయితే ఉంది, ఎటువంటి అల్లరి అయితే లేదు. కొన్ని ఆవులు అయితే ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి అల్లరి అయితే చేయడం జరుగుతుంది నాటు ఆవుల్లోన. అయితే ఆవు అయితే చాలా కుదురుగా నెమ్మదిగా అయితే ఉంది. ఈ వారం అయితే ఎక్కువ దేశీ ఆవులు అయితే రాజాం సంతకైతే రావడం జరిగింది. ఇది కూడా చూడండి నాటావు. రేట్ అయితే ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఆడదూడతో ఉంది. ఆవు అయితే షార్ట్. పాలు అయితే రోజుకైతే ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న సాయంత్రం కలిపి రెండున్నర రెండున్నర చొప్పున దగ్గర ఐదు ఈతలు అయితే ఉంటుంది ఆవుకి. ఈ ఆవు అయితే చూడండి, ఇది కూడా నలభై వేలు చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. మూడో ఈత అని చెప్తున్నారు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు, ప్యూర్ నాటావు. పాలు అయితే రోజుకి ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంక ఇది కూడా పది రోజులు అయితే పక్కా ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. దేశీ ఆవులో చాలా పెద్ద సైజు ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే. దగ్గర ఆరు అడుగులు అయితే హైట్ అయితే ఉంది. ఈ ఆవు చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత ఆవు ఇది. ఈయనైతే టూ డేస్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే ఇది కూడా ట్వంటీ ఎయిట్ థౌజండే చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేలని. ఆవు అయితే నెమ్మదిగా ఉందా లేదని చెప్తున్నారు. పాలు అయితే ప్రజెంట్ అయితే రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు, పొద్దున్న సాయంత్రం కలిపి. పళ్ళు అన్నీ ఉన్నాయనేది అయితే చెక్ చేస్తున్నారు. ఆడదూడ, జెర్సీ ఆడదూడ, గిర్రి ఆడదూడ ఫ్రెండ్స్, సారీ జెర్సీ అనుకున్నాను, గిర్రిది. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఆవు అయితే చాలా నెమ్మదిగా కూడా ఉంది. ఈ ఆవు అయితే చూడండి, దేశీ ఆవు. రేట్ అయితే మనకు థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు.
రాజుగారు అయ్యో డబ్బులు గురించి సమస్య కాదు, రేపు పాలు అప్పుడు నన్ను అడుగు.
థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పదిహేను రోజులు అయితే ఏనానికి అయితే పక్కా టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ప్యూర్ దేశీ ఆవు ఇది.
ఆవు క్వాలిటీ అయితే బాగుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్ ఇది. Thank you for.